ఈరోజే యమధర్మరాజు దశమి. ఈ కథ వింటే చాలు అపమృత్యు దోషాలు తొలగిపోయి ఎంతో మంచి జరుగుతుంది. ఈ కథ విన్నవారికి చాలా మంచి జరుగుతుంది. ధర్మరాజ దశమి విశిష్టత తెలుసుకుందామా? యముడిని ఎలా పూజించాలి? ఏమిటి యమబాధలు, మరణ భయాన్ని పోగొట్టే ధర్మరాజ దశమి ఇది. ఈ దశమి రోజున యముడు అంటే అందరికీ భయం. యముడి పేరు వింటే ఇక మరణం దగ్గరకు వచ్చినట్టే అని భావిస్తారు అంతా. అయితే యముడు ఎంతో ధర్మబద్ధమైన వాడు. చేసిన కర్మకు సరైన శిక్షను ఎంపిక చేసేవాడు యముడే. అలాంటి యమధర్మరాజును పూజించే సందర్భాలు అతి తక్కువగా ఉంటాయి. అందులో ఒకటి ధర్మరాజ దశమి. ఈ కథనంలో ధర్మరాజ దశమి ఎప్పుడు జరుపుకుంటారు, ఎలా జరుపుకుంటారు అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్టయితే నాకు ఒక లైక్ ఇవ్వండి. మీ ఒక్క లైక్ నాకు ఎంతో ఉపయోగపడుతుంది. ఇంకా బాగా నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు మనం కథలోకైతే వెళ్దామా? ఏమిటి ధర్మరాజ దశమి? చైత్ర శుక్ల దశమికే ధర్మరాజ దశమి అని పేరు. శ్రీరామనవమి మరుసటి రోజు వచ్చే ధర్మరాజ దశమి రోజు యముడిని పూజిస్తే మరణ భయం తొలగిపోతుందని పెద్దలు శాస్త్రాలు చెబుతున్నాయి. ముఖ్యంగా ధర్మరాజ దశమి రోజు నచికేతుడి కథ వినడం వలన మరణ భయం తొలగిపోతుందని శాస్త్రవచనం. ఏప్రిల్ ఏడవ తేదీ సోమవారం ధర్మరాజ దశమి సందర్భంగా ఆ విశేషాలు తెలుసుకుందాం మనం. ఎవరి నచికేతుడు? పూర్వం గౌతమ మహర్షి వంశానికి చెందిన వాజ వాజశ్రవుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. ఇతడిని ఉద్దా ఉద్దాలకుడు అని కూడా అంటారు. ఈయన కొడుకే నచికేతుడు. నచికేతుని కథ తెలుసుకుందాం మనం. పూర్వం వజ్రాసువుడు ఒక యాగం చేయాలి అనుకున్నాడు. ఆ యాగంలో తన దగ్గరున్న సంపదలు అన్నీ దానం చేసేయాలి. కానీ వాజశ్రవుడు యాగం అయిపోయిన తర్వాత అక్కడికి వచ్చిన వాళ్లకు తన దగ్గరనున్న ఆవులలో పాలు ఇవ్వలేని ఒంటిపోయిన ఆవులను అందరికీ దానం చేస్తున్నాడు. తండ్రికి అడ్డు చెప్పిన నచికేతుడు తండ్రి చేసిన పని నచికేతుడికి నచ్చలేదు. అప్పుడు నచికేతుడు తన తండ్రితో, ఏదైనా దానం చేస్తే ఇతరులకు ఉపయోగపడాలి, కానీ ఇలా ఉపయోగపడని వాటిని దానం చేస్తే ప్రయోజనం ఏమిటి? ఒక పని చేయండి, నన్ను కూడా ఎవరికైనా దానం చేసేయండి అని అంటాడు. నచికేతుడు నచికేతుని మాటలను పిల్ల చేష్టలుగా భావించి వాజశ్రవుడు తనను విసిగించవద్దని మందలిస్తాడు. పట్టువదలని నచికేతుడు వాజశ్రవుడు మందలించిన నచికేతుడు అదే మాట పదే పదే అడగడంతో చివరకు విసిగిపోయిన వాజశ్రవుడు నిన్ను యముడికి ఇస్తాను అని చిరాకుగా అంటాడు. ఆ తరువాత తప్పు తెలుసుకొని తాను తొందరపాటులో అన్నానని ఆ మాటలు పట్టించుకోవద్దని చెబుతాడు. యముని వద్దకు వెళ్ళిన నచికేతుడు పవిత్రమైన యాగస్థలంలో తండ్రి వాజశ్రవుడు అన్న మాట వృధా కాకూడదని నచికేతుడు యముడి దగ్గరకు వెళ్ళాడు. కానీ అతనికి యముడి దర్శనం తొందరగా దొరకలేదు. ఆ తరువాత యముడు నచికేతుడితో విషయం కనుక్కున్నాక, మీ నాన్న ఏదో మాట వరసకు అంటే నువ్వు వచ్చేసావా, వెళ్ళిపో, నీకు మూడు వరాలు ఇస్తాను అన్నాడు నచికేతుడికి యమదే యమధర్మరాజు. నచికేతునికి యముడు ఇచ్చిన మూడు వరాలు ఏమిటో తెలుసుకుందామా? యముడు మూడు వరాలు కోరుకోమని చెప్పగానే నచికేతుడు మూడు వరాలను కోరుకుంటాడు. మొదటి వరం, నేను తిరిగి వెళ్తే మా నాన్న నా మీద కోపం చేసుకోకూడదు అని అడుగుతాడు. రెండో వరం, స్వర్గాన్ని చేరుకోవడానికి ఒక యజ్ఞాన్ని చెప్పమని మని యముణ్ణి కోరుతాడు. మూడో వరం, మరణం తర్వాత ఏమి జరుగుతుంది అని అడుగుతాడు. మొదటి రెండు వరాలు అనుగ్రహించిన యముడు నచికేతుడు కోరిన మొదటి వరానికి యముడు ఒప్పుకుంటాడు. రెండో దానికి ఒక యజ్ఞం గురించి చెప్పి దానికి నచికేత యజ్ఞం అని పేరు కూడా పెడతాడు. మూడో వరానికి నిరాకరించిన యముడు మూడో వరంగా నచికేతుడు మరణానంతరం ఏమి జరుగుతుందో చెప్పమని అడుగుతాడు. యముడు నచికేతుణ్ణి చిన్నపిల్లవాడు అని, అతనికి ఇప్పుడే ఇవన్నీ అవసరం లేదని అంటాడు. మొండిపట్టు పట్టిన నచికేతుడు నచికేతుణ్ణి మొండిపట్టు పట్టడంతో యముడు అతనికి బ్రహ్మజ్ఞానం బోధిస్తాడు. అదే ఆత్మజ్ఞానంగా పెద్దలు చెబుతారు. ఆత్మజ్ఞానం కలిగిన వాడు మరణాన్ని గురించి భయపడడు. మరణ భయాన్ని తొలగించే నచికేత యజ్ఞం. ధర్మరాజ దశమి రోజు నచికేత యజ్ఞం చేసిన వారికి మరణ భయం ఉండదని శాస్త్రవచనం. యజ్ఞం చేయలేకపోయినా కనీసం ఈ కథ విన్నవా సరే మరణ భయం ఉండదని పెద్దలు అంటూ ఉంటారు. అందుకే ఈ ధర్మరాజ దశమి ఎంతో ప్రాముఖ్యం పొందింది. ఒకసారి స్వామి వివేకానంద నచికేతుడి లాంటి పది మంది శిష్యులను నాకు ఇస్తే ఈ దేశాన్నే మార్చేస్తాను అని అన్నాడట. అంటే నచికేతుడు గుణంలోనూ, పట్టుదలలోనూ, ఆలోచనలోనూ, ప్రశ్నించే గుణంలోనూ ఎంతో గొప్పవాడని ప్రత్యేకంగా చెప్పాలా మరి?
విన్నారు కదండి, ధర్మరాజ దశమి రోజు ఈ కథను విన్నా చదివినా ఎంతో మంచిది, ఎంతో మంచి జరుగుతుంది. ఈ వీడియో మీ అందరికి గనక నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ అయితే నాకు ఇవ్వండి. Thank you for watching video.